జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. సో ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో వర్జ్యము గురించి నేర్చుకుందాం. ఏంటి ఒక వర్జ్యము అంటే, గత వీడియోలో ఏం నేర్చుకున్నాం? దుర్ముహూర్త క్యాలిక్యులేషన్ అంటే అది కంప్లీట్గా వారములకు సంబంధించినటువంటి దోషము కాబట్టి అది ఖచ్చితంగా మనం పాటించాలి కాబట్టి దాని గురించి తెలుసుకున్నాం. అట్లాగే అసలు వర్జ్యము అంటే ఏమిటి? వర్జ్యము అంటే విడువదగినటువంటి సమయము. అలాగే ఈ వర్జ్యము అనేది కంప్లీట్గా నక్షత్రములకు సంబంధించినటువంటి దోషము. ఏంటి నక్షత్రములు అంటే మనకి మనకి మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయి కదా. సో ఈ 27 నక్షత్రాల్లో ప్రతి నక్షత్రానికి కూడా ఒక విషఘటిక సమయం అని చెప్పేసి ఉంటుందన్నమాట. మనకి పంచాంగంలో వర్జ్యము అని ఇస్తారు కదా, అది విషఘటికా సమయము. అంటే ఆ వర్జ్య సమయంలో గనక ఏదైనా మనము శుభకార్యములు గనక చేసినట్లయితే చాలా దోషము, కొద్దిగా ఇబ్బందులు పడతాము అని చెప్పేసి మనకి శాస్త్రకారులు ఎప్పుడో మనకి ఈ యొక్క వర్జ్యాన్ని ఇచ్చేశారండి. అయితే చాలామంది, నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, రాహుకాలం పాటిస్తున్నారు, యమగండం పాటిస్తున్నారు. అసలు వాస్తవమునకు ఏ ముహూర్తానికైనా సరే ఖచ్చితముగా పాటించాల్సింది వర్జ్యము, అలాగే దుర్ముహూర్తము. దుర్ముహూర్తం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం. అలాగే ఈరోజు వర్జ్యానికి సంబంధించి క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను మీకు చెప్తాను, ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలో. అట్లాగే చెప్పుకున్న విధంగానే వర్జ్యము అంటే ఇది కంప్లీట్గా నక్షత్రములకు సంబంధించినటువంటి దోషము. మొత్తము మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి కదా. సో చూడండి, ఇక్కడ నేను ఆ నక్షత్రాలన్నీ కూడా 27 నక్షత్రాలు రాశాను కదా. వరుసకి 9 నక్షత్రాల లెక్కన 3 × 9 అంటే 27 నక్షత్రాలు కూడా నేను ఇక్కడ రాసి ఉంచాను. అయితే మీరు బాగా గమనించండి, నక్షత్రాల పక్కన నేను ఒక నెంబర్స్ వేసాను కదా. ఈ నెంబర్స్ ఏవైతే ఇప్పుడు అశ్వినికి పక్కన 50 అని వేశాను, భరణికి 12, కృతికాకి 30. సో ఈ విధంగా ప్రతి నక్షత్రం యొక్క పక్కన నెంబర్స్ వేశాను కదా. ఈ నెంబర్స్ గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా ఘడియలు అన్నమాట. అంటే అశ్వినికి సంబంధించి 50 ఘడియలు, భరణికి సంబంధించి 12 ఘడియలు అని చెప్పి ఇక్కడ రాశాను చూడండి. అట్లా ఏ నక్షత్రానికి ఎన్ని ఘడియలు, ఏంటి వర్జ్యము. అలాగే ఇక్కడ చూడండి, ఈరోజు 23వ తారీఖు డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. సో ఈరోజు మనకి ఈ బుట్టే గారి అంటే ఈ శ్రీశైల పంచాంగంలో మనకి ఈ రోజున ఉత్తరా నక్షత్రము ఉదయం 9:58 వరకు కూడా ఉందండి.
ఇది 23వ తారీఖు డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. ఉత్తరా నక్షత్రం ఉదయం 9:58 వరకు కూడా ఉంది. సో ఈ ఉత్తరా నక్షత్రానికి సంబంధించి వర్జ్యాన్ని ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. అయితే ఇప్పటి వరకు ఉంది సరే, ఎప్పటి నుంచి ఉంది? ముందు రోజు అంటే 23వ తారీఖు ఇప్పటి వరకు ఉంది కదా, అంటే 22వ తారీఖు ఉదయం 7:42 నుంచి ప్రారంభమయ్యి ఈరోజు ఉదయం అంటే 23వ తారీఖు ఉదయము 9:58 వరకు కూడా ఉందండి. అంటే నక్షత్రము ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్కి సంబంధించి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నక్షత్ర ప్రమాణాన్ని ముందుగా కనుక్కోవాలి. ఈ వర్జ్యం యొక్క క్యాలిక్యులేషన్ ఏంటి? ఇది కంప్లీట్గా వర్జ్యం అనేది నక్షత్రాలకు సంబంధించినటువంటి దోషం, రైట్, ఓకేనా? అయితే నక్షత్ర ప్రమాణాన్ని ముందుగా మనం కనుక్కోవాలి. ప్రమాణము అంటే ఏమిటంటే ఆ రోజున ఆ నక్షత్రము మొత్తము ఎన్ని గంటల సమయం ఉన్నది అని చెప్పేసి మనం ముందుగా తెలుసుకోవాలి. సో మనకి నక్షత్ర ప్రమాణం ఇక్కడ చూడండి, నక్షత్ర ప్రమాణం కనుక్కోవడం చాలా సులువు. చూడండి, ముందుగా నేనేం చేశానంటే 9:58 ఎండింగ్ టైం రాసుకున్నాను. అంటే ఈ రెండిట్లో స్టార్టింగ్ టైము ఎండింగ్ టైంలో ఏది పెద్ద అంకె ఉంటుందో అది పైన వేసుకున్నాను. అలాగే దానిలో నుంచి తక్కువ సంఖ్య గల నెంబర్ని తీసేసాను. 9:58లో 7:42 పోతే 2 గంటల 16 వచ్చింది. సో అంటే నక్షత్రము సహజంగా 24 గంటలు ఉండాలి కదా. సో 7:42కి ప్రారంభమైతే 7:42 వరకు లేదు, ఇక్కడ ఇంకా ఎక్కువ కూడా ఉంది కాబట్టి ఎంత ఎక్కువ ఉంది? 2 గంటల 16 నిమిషాలు. ఇప్పుడు చూడండి, ఈ 7:42కి ఈ 2 గంటల 16 నిమిషాలు యాడ్ చేస్తే మనకి 9:58 వచ్చేసిందా? సో 9:58 ఏదైతే ఎండింగ్ టైం ఉందో అది వచ్చేసింది. అంటే నక్షత్ర ప్రమాణం ఎంత? మామూలుగా 24 గంటలు కదా, కానీ 2 గంటల 16 నిమిషాలు ఎక్కువ ఉంది కాబట్టి 26 గంటల 16 నిమిషాలు, ఓకేనా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చెప్పే విషయం బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి, వర్జ్యం కనుక్కోవాలి అంటే ఏ రోజుకు ఆ రోజు కనుక్కోవాల్సిందే. అయితే ఈ వర్జ్యం వచ్చేసి కంప్లీట్గా నక్షత్రాలకు సంబంధించినటువంటి దోషము, ఓకేనా? అయితే ఇప్పుడు చూడండి, నక్షత్ర ప్రమాణం ఏదైతే ఉందో ఆ నక్షత్ర ప్రమాణాన్ని ముందుగా కనుక్కున్నాం. ఏ రోజుకైతే మనకి వర్జ్యం కావాలో ఆ రోజుకు సంబంధించినటువంటి నక్షత్ర ప్రమాణాన్ని కనుక్కున్నాం, ఓకేనా? ఇప్పుడు సూత్రం, ఇది ఫార్ములా అన్నమాట. నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్యం డివైడెడ్ బై 24. అర్థమైందా? చూడండి, నక్షత్ర ప్రమాణం ఎంత? 26 గంటల 16 నిమిషాలు ఇంటూ వర్జ్యం. వర్జ్యం అంటే ఏంటి? వర్జ్య ద్రవకము అంటే మనకి ఇక్కడ ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇది ఫండమెంటల్ నెంబర్స్ అండి. ఈ నెంబర్స్ అయితే మారవు, మీరు ఏ పాత గ్రంథాల్లో తీసుకున్నా ఇవే నెంబర్స్. ఇవి నెంబర్స్ కాదు, వాస్తవానికి గడియలు. అశ్విని నక్షత్రానికి 50 గడియల సమయం తర్వాత నుంచి మనకి వర్జ్యము అనేది ఉంది, ఓకేనా? అట్లా ఇప్పుడు చూడండి, నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్యం డివైడెడ్ బై 24, ఓకేనా? సో నక్షత్ర ప్రమాణం ఎంత? 26 గంటల 16 నిమిషాలు కదా, ఇంటూ మనకేమన్నారు? నక్షత్ర ప్రమాణం ఇంటూ వర్జ్యధ్రువం కాబట్టి వర్జ్యధ్రువం ఎంత? ఇది మనం ఉత్తరా నక్షత్రానికి సంబంధించినటువంటి వర్జ్యం కాబట్టి 18 ఉంది. చూడండి స్వామి, మీరు ఇక్కడ 18 ఉంది ఉత్తరాకి, మీరు ఇక్కడ 7.2 ఎందుకు వేశారు అని మీరు అడగచ్చు. చూడండి, ఇవన్నీ కూడా ఘడియలు. ఈ నక్షత్రాల పక్కన వేసినటువంటి ఈ నెంబర్స్ అన్నీ కూడా ఘడియలు అన్నమాట. దీన్ని మనం ఇప్పుడు హవర్స్తో అంటే గంటలతో క్యాలిక్యులేషన్ వేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా మనము గంటల్లోకి మార్చుకోవాలి. సో ఇప్పుడు ఉత్తరా నక్షత్రం 18 ఘడియలు కాబట్టి 18 ఘడియలని మనం గనక గంటల్లోకి మార్చేస్తే 7.2 వచ్చింది. ఓకేనా? సో 7 ఒకవేళ మీకు ఆ ఘడియలని గంటలలోకి ఏ విధంగా మార్చాలి అని సందేహం ఉంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను. ఓకే, సో 26 గంటల 16 నిమిషాలు ఇంటూ 7.2 అంటే ఏంటి? నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్యధ్రువకము. వర్జ్యధ్రువకం ఎంత? 18. అంటే ఇది ఘడియల్లో ఉంది, గంటల్లోకి మారిస్తే 7.2 వచ్చింది. సో దీనిని డివైడెడ్ బై 24, దీనిని 24తో భాగాహారం చేస్తే 7.84 వచ్చింది. సో 7.84 అంటే మనకి ఎంత? ఇక్కడ 7 అంటే 7 గంటలు, 84 అంటే 0.84 ఇంటూ 60 నిమిషాలకు మార్చేస్తే అది 50 నిమిషాల సమయం అవుతుందన్నమాట. సో మనకి 7 గంటల 50 నిమిషాలు అనేది వచ్చింది కదా. అంటే ఏంటి? ఈ నక్షత్రము ఉత్తరా నక్షత్రము 22వ తారీఖున ప్రారంభమైన తర్వాత 7 గంటల 50 నిమిషముల సమయము నుంచి కూడా వర్జ్యము ప్రారంభమైనది అని మనం అర్థం చేసుకోవాలి.